హౌస్ ఆఫ్ పార్లమెంట్స్కి ఎలక్షన్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ క్రమంగా మనకు షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది సో ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ డేట్ మనకు ఎయిటీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ డేట్ ఆఫ్ ఫైలింగ్ ఆఫ్ నామినేషన్స్ ఈ ఏప్రిల్ ఇరవై ఐదు ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ స్క్రూటనీ ఆఫ్ నామినేషన్స్ ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ లాస్ట్ డేట్ ఫార్ విత్డ్రావల్ ఆఫ్ క్యాండిడేచర్ ట్వంటీ నైన్త్ ఏప్రిల్ డేట్ ఆఫ్ పోల్ థర్టీన్త్ మే కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ ఆన్ ఫోర్త్ జూన్ సో మహబాబాద్ జిల్లాతో పాటు మహూబాబాద్ ఈజ్ ఆల్సో ది పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీ సో ఈ క్రమంగా మహూబాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీకి సంబంధించిన మనకు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి హండ్రెడ్ అండ్ వన్ డోనకల్ 102 అండ్ 103 మహబూబాబాద్ హండ్రెడ్ అండ్ త్రీ నర్సంపేట హండ్రెడ్ అండ్ నైన్ ములుగు హండ్రెడ్ అండ్ 111 పినపాట హండ్రెడ్ అండ్ లెవెన్ కి హండ్రెడ్ అండ్ సంబంధించిన మనం చూస్తే ఏడు లక్షలు నలభై ఐదు వేల యాభై నాలుగు మేల్ ఓటర్స్ అండ్ ఏడు లక్షల ఎనభై ఒక మూడు వందల ముప్పై తొమ్మిది ఫీమేల్ ఓటర్స్ సో టోటల్గా పదిహేను లక్షల ఇరవై ఆరు వేల మన ఉన్నారు టోటల్ పోలింగ్ స్టేషన్స్ పదిహేడు వందల ఎనభై మూడు అండ్ లొకేషన్స్ ఆర్ పదకొండు వందల యాభై ఎనిమిది సో పోలింగ్ స్టేషన్స్ ఆర్ సెవెంటీన్ ఎయిటీ త్రీ అండ్ లొకేషన్స్ ఆర్ ఎలెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఈసారి మనము ఆక్స్దరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ప్రపోజ్ చేశాము టోటల్ థర్టీన్ ఆక్స్దరీ పోలింగ్ స్టేషన్స్ హ్యావ్ బీన్ ప్రపోజ్డ్ అవుట్ ఆఫ్ వీచ్ డోర్ నక్కల్ కాన్స్టిట్యుయెన్సీ ఎయిట్ మహబూబాబాద్ ఫోర్ అండ్ ఎలందు సెగ్మెంట్ వన్ టోటల్ థర్టీ ఫార్ ది పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఆఫ్ మహబూబాబాద్ ఎలక్షన్ కోడ్ వచ్చిన క్రమంగా మోడ్ ఆఫ్ మో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఫోర్స్లోకి వచ్చింది సో మనము ఇక్కడ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీ విఎస్టీ వివిపి వివిటీ ఎంసీఎంసీ కంట్రోల్ రూమ్స్ సోషల్ మీడియా ఎంసీసీ సో అన్ని రకాలుగా మనం ఏదైతే టీమ్స్ ఫామ్ చేశామో వాళ్ళు కూడా ఈ రోజు నుంచి దర్ ఆల్రెడీ ఆన్ దీంతో దీంతోపాటు సిక్స్టీన్ నోడల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది వాళ్ళు కూడా ఎలక్షన్కి సంబంధించిన వేరే వేరే అంశాలపైన వాళ్ళు వర్క్ చేస్తున్నారు ఒక సిటీస్ పైన కూడా పోయిన ఈ ఎలక్షన్ రాకముందు నుంచి మనం వర్క్ చేస్తూనే ఉన్నాము దాని క్రమంగా చాలా సార్లు మీటింగ్స్ తీసుకొని మన సెక్టర్ ఆఫీసర్స్ తహసీల్దార్స్ తో పాటు ఇన్స్పెక్షన్ చేసి పోలింగ్ కూడా మెయింటెనెన్స్ ఫెసిలిటీస్ కూడా ఇన్షోర్ చేయడం జరిగింది సో సో ఆల్ ఇన్ పోలింగ్ దీంతో పాటు ఈవీఎంస్ పైన కూడా మీ అందరికీ తెలిసిన విషయం ఫస్ట్ స్టాండమైజేషన్ కూడా జరిగింది మన దగ్గర సఫిషియంట్ నెంబర్ ఆఫ్ ఈవీఎం మెషిన్స్ కూడా ఉన్నాయి దీంతో పాటు టూ త్రీ రెండు మూడు చరణంలో కూడా ఇప్పటికీ ట్రైనింగ్స్ కూడా ఆల్ పోలింగ్ పర్సనల్స్కి ఇష్యూ చేయడం జరిగింది ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీ వీవీపీ బిఎస్టీ ఎంసీఎంసీ ఎంసీసీ సెక్టర్ ఆఫీసర్స్ అండ్ పోలీస్ సెక్టర్ ఆఫీసర్స్కి కూడా ఇంతకుముందు టూ టూ త్రీ టైమ్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది దీంతో పాటు మనం కోఆర్డినేషన్స్ మీటింగ్స్ కూడా రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాము మొన్న కూడా ఎస్పీ గారుతో పాటు నేను పోలీస్ పోలీస్ అండ్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా తీసుకున్నాము సో అన్ని రకాలుగా వీఆర్ ప్రిపేర్ ఫార్ ది ఎలక్షన్ అండ్ ఇప్పుడు వెబ్ ఈ వచ్చే రాబోయే నెలలు కూడా ఇంకా వెబ్ కాస్టింగ్ అరేంజ్మెంట్స్ ప్లస్ మన కంట్రోల్ రూమ్స్ ఇవన్నీ కూడా ఇటు ఫంక్షన్లోకి వచ్చేసాయి సో దాంతోపాటు మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్వీట్ పరంగా కూడా ఆల్రెడీ చాలా వరకు రెగ్యులర్గా యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి సో దీంట్లో కూడా విఆర్ టీ ఆల్రెడీ సెక్టోరల్ ఆఫీస్ ద్వారా క్రిటికల్ నాన్ క్రిటికల్ అని ఆల్రెడీ డివైడ్ చేశాము పోయినసారి దేశవ్యాప్తంగా తక్కువ ప్లేస్లలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు పది కంపెనీల సెంట్రల్ ఫోర్స్ వచ్చింది పది కంపెనీలు అంటే యావరేజ్గా మనం డెబ్బై తీసుకుంటే ఏడు వందల మంది సెంట్రల్ ఫోర్స్ వచ్చారు మనకు అప్పుడు ఎనభై ఎనభై ఏడు ప్లేసులలో మనము సెక్షన్ ఆఫ్ సెక్షన్లో పెట్టి బందోబస్తు చేశాము పోయినసారి ఏమీ ఇష్యూస్ కాలేదు మన దగ్గర అందుకని ముందు కూడా ఏమి ఇష్యూస్ కాలేదు కాబట్టి క్రిటికల్ చూపించడానికి మన దగ్గర ఎంత లేదు కాబట్టి ఇప్పుడు మనము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ తక్కువైనాయి దాని ప్రకారంగానే ఇప్పుడు మనకు ఎలక్షన్స్ ఫోర్స్ వస్తుంది జిల్లా ఫోర్స్ దగ్గర దగ్గర ఐదు వందల మంది ఉన్నారు వెళ్ళి కూడా మాకు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వచ్చినట్టు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వచ్చిన తోటి వచ్చిన ఫోర్స్ తోటి అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అలాగే ప్రాబ్లమిక్ విలేజెస్ ప్రాబ్లమెటిక్ పర్సన్స్ అందరినీ కూడా పాయింట్ చేసుకొని పోయినసారిగా చేసిన విధంగానే ఇప్పుడు కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నాము స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సు స్ట్రైకింగ్ ఫోర్సులు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు కూడా ఏర్పాటు చేసుకొని రూట్ వారీగా విలేజ్ వారీగా బందోబస్తు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము ప్రాబ్లమెటిక్ ఉన్నటువంటి వారందరి మీద బౌండవర్ కేసులు ఇంతమంది చాలా చేశాము మోర్ దాన్ థౌజండ్ మెంబర్స్ లాస్ట్ టైం మనం బౌండరీ చేసాము ఈ మధ్య కేసులలో కూడా లిస్ట్ అవుట్ చేసి ఎవరైతే ట్రబుల్ మంగర్స్ ఉన్నారో ఎవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తారని చూన్నారో వాళ్ళందరూ కూడా బాండి చేస్తూ ఉన్నాము ఈ రోజు నుంచి వెళ్ళి ఏడు చోట్ల ఎస్ఎస్టీసు ఫ్లయింగ్ స్వార్డ్స్ చెక్ చెక్పోస్ట్లను కూడా ఈ రోజు నుంచి వెళ్ళి ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నాం ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ చేశాము టీమ్స్ అంతా వచ్చాయి ఇప్పుడు ఇంతమంది మేము కొద్దిగా క్లాస్ తీసుకున్నాము ప్రతి ఇష్యూలో కూడా పోలీసులు ఏ డ్యూటీస్ చేయాలనే విషయంలో కూడా వాళ్ళకు సెక్రెట్గా సెట్ కాన్ఫరెన్స్లు తీసుకొని పోలీస్ కాన్ఫరెన్స్ ఫోన్ ఫోన్ కాన్ఫరెన్స్ తీసేసుకొని టెలికాన్ఫరెన్స్ చేసుకొని ప్రతి సందర్భంగా కూడా వాళ్ళకు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడ కూడా ఎటువంటి డీవియేషన్ లేకుండా కోడ్ ఆఫ్ కండక్ట్కు తగినట్టుగా వ్యవహరించే రీతిలో ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము